Hi, hello, welcome to Studio Yuva. So ఈ రోజు మనతో పాటు ఒక మూవీ టీం రెడీగా ఉన్నారండి. ఎవరు అని అనుకుంటున్నారా? జనరల్లీ ఒక మూవీలో హీరో హీరోయిన్ ఉంటే మనకి ఆటోమేటిక్గా అంచనాలు వచ్చేస్తాయి. ఎదర్ it is love స్టోరీయా లేకపోతే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అని ఏదో ఊహించేసుకుంటాం కదా. బట్ ఇప్పుడు మనతో ఉన్న మూవీ టీం వచ్చేసి వన్ బై ఫోర్ అనమాట. దీంట్లో ఒక హీరో అండ్ ముగ్గురు హీరోయిన్స్, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు. సో మరి one by four movie team hero and heroines మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేద్దాం. Hi everyone.
Hi hi.
So how you all?
Good good.
Super. Yeah, colourful గా చాలా.
Actually ఇందాక మీరు అన్నారు ఒక్కరు హీరో ముగ్గురు హీరోయిన్స్ అన్నారు కదా.
ఎస్,
యాక్చువల్లీ ఒక్కరు హీరో ఒక హీరోయిన్ ఒక స్పెషల్ సాంగ్ ఒక మెయిన్ క్యారెక్టర్.
అది మీరు చెప్పాలి, మేము అడిగినప్పుడు చెప్పాలి. బట్ మాకు మాకు తెలియదు కదా, మేము ఒక హీరో ముగ్గురు హీరోయిన్స్ అని అనుకుంటాము.
ఓకే, సో అలాగనే ఫిక్స్ అయిపోతాం కదా, అందులో ఏముంది.
Yes, done. ఇంకా హ్యాపీగా మీరు నన్ను కూడా ఇంక్లూడ్ చేసేస్తే ఇంకా హ్యాపీ అయిపోతాము.
నలుగురు హీరోయిన్స్ అనుకోండి, వన్ బై ఫోర్ అయిపోయింది కదా.
Correct, yes, one by four ఇక్కడ అయిపోయింది. So yeah, you guys are looking very cute.
Thank you.
So Venky garu, so ఫస్ట్ టైటిల్ గురించి మాట్లాడతాను.
చెప్పండి.
సో జనరల్లీ మూవీస్ అన్నిటికీ కూడా మనకి ఒక యూనిక్ నేమ్ ఇస్తూ ఉంటారు టైటిల్ అనేది. మరి మన మూవీ చూసుకున్నట్లయితే వన్ బై ఫోర్ అని ఆ టైటిల్ వెనకాల ఏమైనా రీజన్ ఉందంటారా? అండ్ ఆ ఫ్రాక్షన్ ఇవ్వడానికి any reason behind it?
అవునండి, యాక్చువల్లీ బేసిక్గా ఈ కథ అంతా వన్ బై ఫోర్ అనే దీని మీద ట్రావెల్ అవుతుంది. సో మన సినిమాలో crime, whatever crime content ఉందో, సో దానికి మెయిన్ కీ పాయింటే one by four. So first first half నుంచి ట్రావెలింగ్ అనేది వన్ బై ఫోర్ మీదే టిల్ ఎండ్ వరకు.
Okay
కన్క్లూజన్ అనేది మనం వన్ బై ఫోర్ పైనే ఇస్తాం అనమాట, end conclusion cinema.
okay okay and ఇది మీ డెబ్యూ కదా?
లేదండి, కన్నడలో ఆల్రెడీ ఒక సినిమా చేశాను, Telugu debut.
Telugu debut? Telugu debut అండి.
అవును.
అయితే ఒక క్వశ్చన్ అండి. సో జనరల్లీ అంటే లైక్ ముగ్గురు అందమైన అమ్మాయిల్ని పెట్టారు. సో లవ్ స్టోరీయో లేకపోతే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తీయకుండా I think trailer చూసిన, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలి, ట్రైలర్ ఉంది, అసలు మీ ఫైట్స్ ఉన్నాయండి, నాకు నిజంగా చాలా చాలా బాగా నచ్చింది.
Thank you
మీ Fights కావచ్చు, మీ మీ ఆ బాడీ is అంటారు కదా, సో మీ ఫైట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి.
thank you thank you. అవునవును, మీరు చెప్తా అంటే గూస్ బంప్స్ లేస్తున్నాయి,
నేను ఫస్ట్ మిమ్మల్ని చూసి
గూస్ బంప్స్ వస్తున్నాయి యాక్చువల్లీ.
ఫస్ట్ మిమ్మల్ని చూసి ఇక్కడ ఇంత కూల్గా ఉన్నారు ఏంటి సినిమాలో ఫైట్స్, ఆ ఈజ్ ఏంటి, ఆ బాడీ మాడ్యులేషన్ ఏంటి, ఇదంతా చూసి నాకు నిజంగా చాలా షాకింగ్గా అనిపించింది. అండ్ బీజిఎం కూడా చాలా చాలా బాగుంది, సో చాలా నచ్చింది. సో బ్యాక్ టు మన క్వశ్చన్కి వస్తే, ముగ్గురు అందమైన అమ్మాయిని పెట్టుకొని చక్కగా లవ్ స్టోరీ తీయకుండా ఏంటండి ఈ క్రైమ్ థ్రిల్లర్ స్టోరీ?
యాక్చువల్లీ అంటే అందమైన అమ్మాయిలు ఉంటే కూడా క్రైమ్ స్టోరీ చేయొచ్చు.
ఇంకొంచెం అందంగా ఉంటుంది.
అవును, బేసిక్గా మన సినిమాకి హూమెవర్ ఆర్టిస్టులు అందరూ, not only heroines, అందరూ ఆర్టిస్టులు చాలా బాగా చేశారండి actually. Especially Temper Vamsi, R X and Karan, so మా ఫాదర్ గారు మదర్ క్యారెక్టర్, సో అందరూ మంచిగా యాక్టింగ్ చేశారు అన్నమాట సినిమాకి. సో ఈ గ్లామర్ అనేది మన సినిమాకి మస్ట్ అండ్ should కదా. మన ఆడియన్స్కి ఈదర్ క్రైమ్ ఫిల్మ్ అయిపోయి, లవ్ స్టోరీ అయిపోయి, సో హీరోయిన్స్ అమ్మాయిలని మనం పక్కా పెట్టాలి.
యా,
ఓన్లీ అబ్బాయిలు పెడితే చూడరు కదా సినిమా.
అంతే అంటారా? ఎస్, ఎక్కడైనా మా రాజ్యమే గెలవాలి.
Hundred percent.
So అయితే ఎందుకు అంటే లైక్ ముగ్గురు కూడా వాళ్ళు తెలుగు అమ్మాయిలు కాదు, ఎందుకు తెలుగులో అమ్మాయిలు లేరనా, లేకపోతే మీరు చూస్ చేసుకున్న క్యారెక్టర్స్కి తెలుగు అమ్మాయిలు సరిపోరనా, ఫిట్ అవ్వరనా, లేకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత పర్ఫార్మెన్స్ మన తెలుగు వాళ్ళు ఇవ్వలేరనా? So what is the reason, అంటే ఎందుకు మీరు తెలుగు వాళ్ళని చూస్ చేసుకోలేదు?
యాక్చువల్లీ మీరు డైరెక్టర్కి అడగాల్సిన క్వశ్చన్ నన్ను అడిగారు, బట్ చెప్ చెప్ చెప్తామండి.
డైరెక్టర్ మనతో అవైలబుల్గా లేరు కాబట్టి యాజ్ ఆఫ్ now.
Actually బేసిక్గా మీరు అన్నట్లే ఎవరైనా ఇప్పుడు మన తెలుగులో కూడా చాలా మంది వస్తున్నారు ఆర్టిస్టులు, యాజ్ హీరోయిన్స్ వస్తున్నారు యాక్చువల్లీ. సో మేము యాక్చువల్లీ తెలుగు అమ్మాయినే పెడదాం అనుకున్నాం ఈ సినిమాకి. ఫస్ట్ మాకు థాట్ ఉంది తెలుగు అమ్మాయినే పెడదాం అనేసి, ఎందుకంటే ఈ వైజాగ్ నేటివిటీలో జరిగే కథ. యాజ్ హీరోయిన్ కథ వచ్చేది అపర్ణ మా ఫ్రెండ్, సో నాకు ఫ్రెండ్ ప్లస్ మా డైరెక్టర్ ఫ్రెండ్ రియల్ లైఫ్లో.
ఓకే. Oh real life లో? ఓకే ఓకే
సో మనం ఒక స్టేజ్కి మనము మంచి సినిమా తీస్తున్నాము, సో సక్సెస్ ఫార్ములా కోసం ఫైట్ చేస్తున్నాము. అలాంటప్పుడు మన ఫ్రెండ్ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ట్రయల్స్లో ఉంది పాపము, ఎందుకు ఒక ఫ్రెండ్కి సపోర్ట్ చేయకూడదు అనేసి మేము
ఓకే.
We were mutual friends and then we met and it was like casting hoti chali gayi.
అపర్ణాన్ని అపర్ణాన్ని పెట్టుకున్నాం అనమాట. So అలాగే
బా ఇక్కడే మార్కులు కొట్టేశారండి మీరు. ఆ ఒక్క మాట చాలు, ఎందుకు ఒక ఫ్రెండ్ కి సపోర్ట్ చేయకూడదు అని ఆ మాట చాలు.
yeah yeah but I hundred percent agree అండి, తెలుగు అమ్మాయిలు కూడా సినిమా ఇండస్ట్రీలో రావాలి, hundred percent I agree.
Yes yes yes
ఇప్పుడు Telugu అమ్మాయిలు ఎక్కడెక్కడ ఉన్నారు, అన్ని స్టేట్స్లో చేస్తున్నారు కదా.
yes
ఫ్యూచర్లో నాకు తెలిసి వాళ్ళదే అప్పర్ హ్యాండ్ ఉంటుందేమో అనుకుంటా.
touch wood touch wood నిజంగా. అండ్ మీరు అన్నట్టు మీ ఫ్రెండ్కి సపోర్ట్ ఛాన్స్ ఇవ్వాలి అనుకున్నా నిజంగా నాకు.
అండ్ వన్ మోర్ థింగ్ మీరు అడిగితే ఈ ఈ రెండు క్యారెక్టర్లు కూడా ఇప్పుడు హీనా అనే క్యారెక్టర్, సో మేము ఇక్కడ చాలా మంది అంటే ఫిల్టర్ చేసాం. సో ఆ క్యారెక్టర్ ఎవరు మ్యాచ్ అవుతారు ఎవరు మ్యాచ్ అవుతారు అంటే, సో ఆ క్యారెక్టర్ కొంతమంది చేయనని చెప్పారు యాక్చువల్లీ.
ఓకే.
సో ఇప్పుడు ఆ సినిమాలో వచ్చేసి ఆ ఈ క్యారెక్టర్కి కిడ్స్ ఉంటారు. సో వాళ్ళు ఆ ఏజ్కి సెట్ అవ్వరు.
ఓకే
ఆ ఏమంటారు, మాకు మాకు కావాల్సిన లుక్స్ ఉండే అమ్మాయికి ఆ కిడ్సే కావాలి మాకు. సో మేము అంత పెద్ద కిడ్స్ మేము చేయమన్నారు యాక్చువల్లీ.
ఓకే
సో ఈయన ఒప్పుకునింది. సో what అందులో ఏముంది, ఇప్పుడు యంగ్ యంగ్ ఏజ్లో మ్యారేజ్ అవుతాయి యాక్చువల్లీ.
ఓకే అంతే.
సో ఫాస్ట్గా పెద్ద పిల్లలు ఉంటారు, కొంతమందికి లేట్ ఏజ్లో చిన్న పిల్లలు ఉంటారు. సో అలా ఆలోచించకూడదు యాక్చువల్లీ.
Yes yes yes
so అలా ఫిల్టర్ చేస్తే మనకి ఎవరు సో ఈ క్యారెక్టర్ సెట్ అవ్వలేదు అనిపించి ఇప్పుడు హీనా ఒప్పుకునింది. సో హీనాకి ఆ క్యారెక్టర్ చేసాము.
ఓకే
అపర్ణ అంటే ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మర్, డాన్సర్, ఇరగది వేసింది ఆ రంగు చీర కట్టుకుని సాంగ్.
yeah అవును <laughs> నిజంగా.
సో ఆల్రెడీ చాలా హీరోలతో పనిచేసింది అమ్మాయి.
ఎస్
సో అలా ఆ అమ్మాయి కూడా actually basically she South Indian only I think,
Yeah, I'm South Indian. I'm from Mangalore,
okay Mangalore, yeah Shetty.
Mangalore.
Karnataka.
So అలా అంటే మనం తెలుగు అమ్మాయిలు డిగ్రేడ్ చేయలేను, తెలుగు వాళ్ళని పెట్టుకోకూడదునో చేయలేదు, సందర్భం అలా కలిసి వచ్చింది.
Yes ఏది ఎవరికి రాసి ఉంటుందో అది వాళ్ళకి చెందుతుంది.
రాసి ఎవరికి రాసి ఉంటుందో అలాగా.
దానే దానే పే లిఖా అవుతాయి కానీ వాళ్ళకి నామ్ అన్నట్లు.
అవునవునండి, అవును అవును
खाने वाले का
సో ఈ త్రీ క్యారెక్టర్స్ ఈ ముగ్గురికి రాసి పెట్టింది అండ్ వీళ్ళు ముగ్గురు తెలుగులో రావాలని రాసి పెట్టింది కాబట్టి జరిగింది.
అవునవును
Yes, thank you so much. మీకు కొంచెం గ్యాప్ ఇచ్చి వీళ్ళతో మాట్లాడతాను.
యా.
So you guys understand Telugu, no right? కొంచెం కొంచెం You understand కొంచెం కొంచెం.
I understand. If you will ask, then I, I can answer in Hindi or English, but I can't speak.
Okay, nice nice.
Yeah.
So how is working with Venky?
And especially uh, how is Telugu cinema first?
Yeah, this is my first movie और मुझे बहुत अच्छा लगा यहाँ पर काम करके, यहाँ के लोग बहुत अच्छे लगे।
Okay. Mm-hmm.
तो आगे भी मैं तेलुगु में, साउथ इंडस्ट्री में काम करना चाहूँगी बिल्कुल।
Mm-hmm.
और एज I said कि वेंकी के साथ काम करके बहुत मज़ा आया।
Mm-hmm.
He is very good friend of mine और बहुत ही बहुत ही मज़ा आया।
Okay.
हमने बहुत फन किया, शूटिंग के टाइम पे भी बहुत मस्ती की, बहुत अच्छा लगा।
Okay.
That's it.
So Pavitra character that you portrayed, like uh, whatever you um, just explain me, like two to three lines. No, it shows off like you know uh, you are you are someone, uh, you know. Uh, ఏమంటారంటే you don't want uh, anything bad to happen, at least around you. This is what I understood from the story that you explained actually. So right, Pavitra, Pavitra, and that's the reason maybe the name is also given to you, Pavitra actually.
Yeah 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 that's there actually.
Yes. So uh, did you feel any uh, scene uh, discomfort or difficulty while performing throughout the cinema? Like बाप रे इतना difficult हो रहा है मेरे को ये करने से ऐसा.
मैं कुछ बोलूँगी तो वो फिर सारी चीज़ें बाहर आ जाएगी, क्या करूँ अभी, <laughs> क्योंकि जो सीन था, जो डिफिकल्ट था, पता है आपको अच्छे से, क्या करूँ।
Was it with uh, Venki? Was it with Venki?
No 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 no, with all the villains.
But they they oh
<laughs> बस इतना कहना चाहूँगी, ज़्यादा नहीं बता सकती, आपको जाना पड़ेगा और मूवी देखना होगी।
okay done. जरूर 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 जाएंगे December twelfth को and theatres only. Okay, then coming to Aparna. Yes, sir. So we uh, we know you for your graceful dance and uh, your cute smile and everything. So how did you get chance uh, in this movie for that special song?
So I have done so many songs before also, like it's not new for me.
Yeah. Yeah.
So मैंने ऑलरेडी किया हुआ है। सो जब मुझे ये सॉन्ग के लिए बोला गया तो मैंने सुना सॉन्ग, मुझे काफ़ी अच्छा लगा सॉन्ग, क्योंकि बहुत एनर्जेटिक है ये सॉन्ग, तो मुझे बहुत अच्छा लगा एंड then फिर मैंने हाँ बोल दिया सॉन्ग के लिए।
Hmm. Okay, so you added one more hit to your list, <laughs> bucket list.
<laughs> Yeah.
Yeah, and uh, music from Subhash Anand, right? So yeah, he uh, gave the B G M is next level, and even your song, your performance in in the song, your dressing is also that red color uh, dhoti kind of thing you wore it, right?
Yeah, Subhash. Naughty style,
Yeah, which style?
not बोलते हैं not.
Acha, acha, okay, okay. Okay, so it was too good. So uh, apart from song, uh, are you there in scenes also in the movie?
No no no, I am just doing a
Only for the special song. So special song के लिए special attraction लेकर आ गए हमारे movie पे. And uh, is how is it like? Uh, uh, did you get a chance to work uh, like uh, hero का भी कुछ uh, है क्या उसमें song में?
yeah even he is there, even he is there, villains है और ये भी कर रहे हैं परफॉर्म, तो हम सब साथ में ही है।
Okay, okay. So how is your experience working with them?
It was great because आपने देखा है इनका हार्ड वर्क बहुत रहा है उसी में, इवन सॉन्ग्स में भी he is not a very good dancer but इन्होंने बहुत मेहनत की है उसमें।
Okay, okay.
Yeah so yeah
So very good dancer नहीं करके तुम मार्क डाल दी अभी मुझे।
<laughs>
But I'm very good fighter, okay, I'm very good
<laughs> then you should learn. I mean He will learn.
Yeah, fights తో you're like oh my god, నాకు ఆ- ఇంకా ఆ ట్రైలర్ అలానే ఉంది కళ్ళ ముందే.
Yeah yeah trailer మంచి రెస్పాండ్ వచ్చిందండి యాక్చువల్లీ.
మీరు అలా లేచి యా లాస్ట్ లో ట్రైలర్ లాస్ట్ లో ఒక రైట్ లెగ్ I think ఇట్లా ఫ్రంట్ పెడతారు, అప్పుడు వస్తుంది కదా.
అవును, పోస్ట్ వస్తుంది, అవును
సో నాకు ఆ- ఆ బిట్ అలా కళ్ళలో ఉండిపోయింది అనమాట.
అవును. ఉమ్.
నిజంగా అసలు మీరేనా అదే అని అనిపిస్తుంది నాకు తెలుసా, because you look you look so cool అండి.
ఆ అక్కడ షూట్కి వెళ్తానే ఆ మూడ్లోకి వెళ్ళిపోతాం కదండి, అన్ని మర్చిపోవడమే, ఇంకా ఆ సీన్లోకి వెళ్ళిపోతే ఇంకా కొట్టుకోవడమే అంతే పటాపట.
అంతే, yeah you look so cool అసలు. Yes, moving on to Aparna. Yeah, so Telugu మాట్లాడినా మాట్లాడినా ఓకే, ఎలా ఉంది తెలుగులో working?
Uh, first of all, uh, అందరికీ నమస్కారం everyone. And Shri, you look చాలా బాగుంది.
Oh, thank you so much, thank you so much.
<laughs> Uh, Telugu is love because uh, uh, this was my second movie when I was shooting. I have done like so. Uh, when I entered in Telugu film industry, it was like home. I never felt like uh, aloof or uh, कि मैं कहीं अलग से कहीं पे आ गई हूँ और मुझे कुछ समझ नहीं आ रहा, कोई सपोर्ट uh, नहीं कर रहे. Everyone is like how I used to be uh, in my native in Bihar, just like that. Telugu में मुझे यही मिला.
Thank you so much.
तो it's love always. Whenever I'm in Hyderabad, I feel so emotional. Uh, I feel like home. So Telugu film industry मेरे लिए घर की तरह था और एक बहुत खूबसूरत सा एक्सपीरियंस था इस फिल्म में uh, कि क्योंकि इससे इमीडिएटली पहले जो फिल्म की थी उसमें मेरे एक्शंस भी थे, रोमांस था, इमोशंस थे, सारी चीज़ें थी. इसमें मैं सिर्फ just like a heroine, hero की हीरोइन, तो I enjoyed that moment a lot. एक बेस्ट फ्रेंड का कैरेक्टर, एक बेटी, एक बहुत सारी बहुत सारे शेड्स मुझे इसमें भी करने को मिले. So I am super excited for this movie.
Yes. So one beauty about Telugu industry is that, you know, we don't care or we don't uh, like, you know, uh, show that uh, partiality from which language you are coming and which actress she is. We just, you know, if you are giving us the performance or the entertainment that we are expecting, we will just take you to the next level. That is the beauty of Telugu industry and Telugu audience actually.
I must say, I must say कि लैंग्वेज तो कोई बैरियर था ही नहीं.
That's true. That's
जिस लड़की को तेलुगु का, I didn't even know what is the T of Telugu, and I did all the movie, all the dialogues with so comfortably. तो ये और विद फोर मूवीज, तो तेलुगु इंडस्ट्री मेरे लिए it's like God.
So thank you so much, and we will definitely support you throughout your career. Yes. So uh, dubbing tino, like uh, you don't have scenes, right? So both of you dubbing dono aapne khud diya ya?
No, I I yeah I will just say because यहाँ पे एक जो तेलुगु में मेरी शायद उसने भी इसी फिल्म में किया है. So there is one girl, thank you, like वो मेरी डबिंग वही करती हैं.
अच्छा,
तो I I just forgot her name, but हाँ, मैं जब याद आएगा तो डेफिनेटली सब ऑडियंस को पता चल ही जाएगा. सो so, मेरी सारी फिल्मों की डबिंग वही करती हैं. तो she is like she resemblance my voice in Telugu.
okay.
Nice.
So and I would like to thank to her as well. मेरी आवाज़ बन के वो मेरी ऑडियंस तक पहुंचेगी और पहुंची पहुंच रही है, तो that's what, yeah.
Oh yes yes definitely.
But I am going to learn, definitely I am going to learn. I am learning as well.
Yeah yeah obviously మీరు మాట్లాడారు కదా ఇందాక స్టార్టింగ్లో, and I I believe that you know you love learning Telugu, right?
Yeah.
मेरे को पता चल रहा है आपके एक्सप्रेशंस में.
కొంచెం కొంచెం అర్థం. Thank you,
So very soon you will learn. I don't I know very soon you will learn.
thank you.
And uh, like um, uh, how is your experience like uh, when uh, the director was narrating the story to you? So like uh, when were you able to portray it uh, very soothing or uh, you know very uh, soothing, or uh, did it feel a little difficult to you or something else?
Uh, Just like uh, I just told about the Telugu film industry, just like that cinema is worship for me. तो जब मुझे कोई सिनेमा मिलता है तो नहीं नहीं स्टोरी ये तो मैंने तुम्हारे लिए किया था वेंकी, और चलो ठीक है, डेफिनेटली uh, मैंने बहुत सारे चैलेंजिंग फिल्में।
स्टोरी भी नहीं सुनता.
Thank you, thank you.
And uh, like
It's like कि जिसमें मुझे बताया कि फाइट भी करने का मौका मिला, तो that was also, yeah, my first Telugu movie I did fight with Ajay Ghosh sir, Ajay Ghosh garu, and I was the hero and heroine, the back flip and all, मुझे पता ही नहीं था क्या करना है, but I did it.
okay.
So cinema is like worship for me. तो क्या होता है ना कि जब सर समझाते थे पहले तो मैं बहुत टेंशन में थी कि how, because sir को ना हिंदी आती है ना इंग्लिश आती है, पालनी सर, बट उनका विश्वास था।
पलनी को इंग्लिश हिंदी नहीं आता है, टैगलाइन
नहीं नहीं नहीं, but but he is so good. No, sorry sorry, I I didn't mean that, I meant I meant
नहीं, हमारे मीमर्स ले लेंगे, though you don't mean it, our memers will make it mean. <laughs>
but उनकी तेलुगु बहुत अच्छी है, मेरी बहुत ख़राब है। सो, uh, मैं बहुत ज़्यादा टेंशन में थी कैसे, बट वहाँ पे एक शिवा एडी थे ना, शिवाजी एडी थे, तो ही शक्ति शिवा, हाँ, तो वो हेल्प करते थे, फिर सर से पूछ के, फिर इमोशंस को समझ के, फिर उसको याद करके, थोड़ा प्रॉम्प्ट करके, और प्रॉम्प्टिंग में बहुत मदद की पूरी टीम ने।
शक्ति
तो वंस अगेन पूरी डायरेक्शन टीम, हीरो भी, सब लग जाते थे कि ये बोलो ये बोलो।
तुम्हारा डबिंग मैच करने के लिए एक वन वीक डबल हो गया मालूम है।
<laughs> So it was like that. तो <laughs> तो बहुत हेल्प की सबने डेफिनेटली।
Yes.
हाँ,
So like is there any scene, అంటే ఒక- ఏదైనా ఒక పర్టికులర్ సీన్ లో మీరు నలుగురు కలిసి కనిపించే సీన్ లాగా ఏమన్నా ఉంటుందా? ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సీన్ లేదండి, సీన్ లేదు.
అందరూ ఒక స్క్రీన్ మీద?
ఎవ్వరు ఏ సీన్లో ఎవరితో ఇంటరాక్ట్ లేదు ఈ సినిమాలో.
ఓకే
సీన్ ఈవెన్ వీళ్ళిద్దరు సీన్లో ఎప్పుడు అంతా సపరేట్ సపరేట్ ఉంటుంది. సీన్ క్యారెక్టర్ సంబంధమే లేదు.
ఓకే, ఒక క్యారెక్టర్ కి ఇంకో క్యారెక్టర్ కి అసలు ఓకే, సో ఓకే, అండ్ మీరు చెప్పండి, <laughs> మీకు ఎలా అనిపించింది వీళ్ళు ముగ్గురితోటి వర్కింగ్?
మంచి మంచి ఆర్టిస్టులు అండి ముగ్గురు, మంచి ప్యాషనేట్ ఆర్టిస్టులు, కంఫర్టబుల్గా ఉన్నారు సినిమాలో కూడా, ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టకుండా.
ఓకే.
సో వాళ్ళ వర్క్ ఏందో వాళ్ళు ఏదో చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఓకే. అండ్ ఈ స్టోరీ మీకు నరేట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది? అండ్ అంటే మీకు ఏదన్నా కీ రోల్ కానీ లేకపోతే కీ పాయింట్ ఏమన్నా అనిపించిందా, I I should do this film అని?
ఈ ఈ actually ఈ స్టోరీ నేను ఫస్ట్ బెంగళూరులో విన్నాను.
ఓకే.
ఈ పళని గారు బ్యా డైరెక్టర్ పళని గారు బెంగళూరు వచ్చినప్పుడు ఈ స్టోరీ నాకు చెప్పాడు. సో అప్పుడు నాకు ఎక్కల, అంటే నేనేదో వేరే టెన్షన్లో ఏదో మూడ్లో సరిగ్గా విన్నానో లేదో తెలియదు, నేను ఎక్కలేదు నాకు స్టోరీ.
ఓకే.
సో మళ్ళీ తెలుగులో సినిమా స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్ నా ఫ్రెండే రోహిత్ అనేసి బాంబేలో ఉంటాడు. సో చేద్దామని వచ్చినప్పుడు వేరే వేరే డైరెక్టర్స్ మళ్ళీ వచ్చారు పళని గారు మా దగ్గర, మళ్ళీ పిలిపించాము ఆయన.
ఓకే.
సరే ఒకసారి ఇంకోసారి విందామని విన్నప్పుడు అప్పుడు కనెక్ట్ అయిపోయింది నాకు బాగా.
Okay.
కనెక్ట్ కాదు, నేను ఫుల్ ఇన్వాల్వ్ అయిపోయాను అనమాట. సో అంటే మాడిఫికేషన్ మాడిఫికేషన్ చేసుకొచ్చాడు యాక్చువల్లీ.
ఓకే.
సో బాగుందండి స్టోరీ కూడా చాలా బాగుంది.
ఓకే. సో అండ్ ప్రొడ్యూసర్ me friend అన్నారు కదా, సో నాకు యాక్చువల్లీ క్వశ్చన్ ఉండింది అనమాట. So he's from Mumbai, right?
Mumbai.
So ఆయన ఈ స్టోరీని లైక్ హిందీలో కనుక తీసిండుంటే బాలీవుడ్లో ఇంకొంచెం ఛాన్స్ ఎక్కువ అయ్యి ఉండేది అండ్ మంచి హైప్ వచ్చి ఉండేది కదా. సో
యాక్చువల్లీ ఈ cinema actually Hindi belt cinema కాదు యాక్చువల్లీ, ఇది ఇది proper Telugu and Tamil style.
okay.
ఇది మన సౌత్కి పర్ఫెక్ట్ సినిమా ఇది.
ఓకే.
కానీ హిందీ వాళ్ళకి డబ్బింగ్ చేసుకునే కూడా పర్ఫెక్ట్ సినిమా.
ఓకే.
అలా అని చెప్పి తెలుగు స్ట్రైట్లో హిందీలో తీసే సినిమా కాదు ఇది. అంటే వాళ్ళ మేకింగ్ వీడియోస్ కానీ వాళ్ళ స్టైల్ ఆఫ్ ఈ ఫైట్స్ చూసారు కదా మీరు, సో వాళ్ళకి ఎక్కువ ఫైట్స్ ఇష్టం బేసిక్గా.
యా, అవునవును.
సో వాళ్ళ థాట్స్ ఈ థాట్ సౌత్ థాట్స్ కొంచెం కాంట్రాస్ట్ అవుతుందేమో, అంటే ఇండస్ట్రీని వేరే ఇది చేయలేదు నేను.
<laughs> లేదు లేదు.
So ఈ సినిమా కొంచెం మాసీ టైప్ అండి యాక్చువల్లీ.
okay. ఓకే. సో మాక్సిమం మన సైడ్ ఆడియన్స్నే బాగా కనెక్ట్ చేస్తుంది.
మాస్ వైజాగ్లో తిరిగే న్యాచురల్గా వైజాగ్లో జరిగే ఒక కథ ఇది యాక్చువల్లీ.
ఓకే. అండ్ మీకు హీరోయిన్కి మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంది? అండ్ మీకు సంబంధించి ఏమన్నా special duo I mean songs కానీ లేకపోతే అట్లా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మూవీలో?
యాక్చువల్లీ యాజ్ ఆఫ్ now అయితే హీరోయిన్తో సాంగ్ లేదు ఇందులో, ఎందుకంటే కథకి రిక్వైర్మెంట్ అనిపించలేదు.
ఓకే.
బట్ క్యారెక్టర్ బాగుంటుంది హీరోయిన్.
ఓకే. ఓకే.
సో కథ అంతా మొత్తం రన్నింగ్లో క్యారెక్టరైజేషన్ బాగుంటుంది, సాంగ్ అనేది రిక్వైర్మెంట్ అనిపించలేదు మాకు యాక్చువల్లీ. సో టైట్గా ఉంది స్టోరీ, చాలా టైట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
ఓ టెన్ మినిట్స్ అందరూ ఇంట్రడక్షన్ అయిపోతుంది, టెన్ మినిట్స్ తర్వాత నుంచి టైట్ వెళ్ళిపోతుంది స్టోరీ.
ఓ
మళ్ళీ ఆడియన్స్ కూర్చో అలానే కూర్చొని పోతుంది.
ఓకే.
ఇంటర్వల్ నుంచి ఎప్పుడు రా లోపలికి వద్దామని ఆలోచిస్తారు, అలా ఉంటుంది, టైట్గా ఉంటుంది స్టోరీ.
ఓకే. అండ్ నేను yeah please.
So song song requirement లేదనిపించింది actually.
Okay. And నేను ఇందాక వచ్చినప్పుడు ఆ బ్యానర్ మీద చూసినప్పుడే mistake one was made once, now it's time to correct it అని ఉంది. సో ఏంటి ఆ ట్యాగ్ లైన్, ఏంటి మీనింగ్ ఏంటి అది అసలు?
A mistake was made once వచ్చేసి first half,
Okay,
it's time to what is that correct it వచ్చి second half.
correct it second half. Okay. So ఆ మిస్టేక్ అని యా, అర్థమైంది, కొంచెం అర్థమైంది.
మీకు అర్థమైంటుంది అనుకుంటాను.
సో ఆ మిస్టేక్ అనేది was it knowingly or unknowingly?
Unknowingly అండి.
ఓకే.
ఈ సినిమాలో పాయింటే టంగ్ స్లిప్ మీద వెళ్తుంది అనమాట. అంటే నోట్ దూల, తెలియని వ్యక్తుల ముందర ఏదంటే అది వాగకూడదు అనే పాయింట్.
ఓకే.
అందరూ పబ్లిక్లో చేసి అందరూ చేసి పెద్ద మిస్టేక్, చాలా పెద్ద mistake.
ప్రతి ఒక్క common mistake, but biggest mistake.
Common అది చిన్న చిన్న మిస్టేక్ కానీ అందువల్ల జరిగే మ్యా అది ఉంటాయి కదా పరిణామాలు, చాలా భయంకరంగా ఉంటాయి.
అవును. అవునండి.
ఎవరు ఎక్స్ప్రెస్ అవ్వరు, అందరూ మీరు మీరు నేను అందరూ వీళ్ళు కూడా అందరూ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు అది.
అవును. Yeah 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 definitely.
అలాంటి తప్పు చేయకూడదు అనేసి ఒక చిన్న మెసేజ్ అండి. దాన్ని మేము డిఫరెంట్ వేలో ప్రజెంట్ ప్రజెంట్ చేసామన్నమాట.
Okay okay. And so story ఇంకొంచెం ఏమన్నా కొంచెం మాకేమన్నా క్లిక్ చేయగలిగితే ట్వెల్త్న ఆబ్వియస్లీ సినిమాల్లో వెళ్తాము.
పన్నెండో తేదీ థియేటర్ టికెట్ పంపిస్తాను మీకు, టికెట్ పంపిస్తాను మీకు.
అండ్ ఇంకొక విషయం అండి, మనకి డిసెంబర్ ఫిఫ్త్న అఖండ బాలయ్య బాబు అఖండ టూ తాండవం రిలీజ్ కాబోతుంది.
అవునవును.
సో ఎగ్జాక్ట్లీ వన్ వీక్ గ్యాప్లో మనం ఇది రిలీజ్కి ప్లాన్ చేసుకున్నాం కదా. సో లైక్ ఈ వన్ వీక్లో అంటే మీకు మేబీ కాంపిటీషన్ తట్టుకోగలమా అనని.
ఇప్పుడు మనకి దీపావళి పండుగ వస్తుందండి. యాక్చువల్లీ దీపావళి వచ్చిన ఒక టెన్ ఒక వన్ వీక్ నుంచి ప్రిపరేషన్స్ ఉంటాయి.
యా,
దీపావళి కొనాలి, కాస్ట్యూమ్స్ కొనాలి. దీపావళి అయ్యాక కూడా ఆ మూడ్లో ఉంటాం చూసారా మీరు, two three days crackers blast చేస్తే అదే మూడ్లో ఉంటాం.
అవును అవును.
అలాగే సినిమా అనేది కూడా అఖండ అనేది పెద్ద పండగ పండగ ఓకేనా. ఆ పండగ మూడ్ అనేది అలా ట్రావెలింగ్లో ఉంటుంది. ఆడియన్స్కి ఒక పెద్ద సినిమా మూడ్ ఉంటుంది కదా, ఆ మూడ్ మా సినిమా మీద ఖచ్చితంగా వస్తుందండి ఓకేనా.
యా, ఓ చాలా చాలా క్లారిటీతో ఉన్నారు అసలు ఈ పాయింట్, చాలా క్లారిటీతో ఉన్నారు.
ఎందుకంటే సినిమాలు ఇప్పుడు ఒక రోజుకు ఒక ఇరవై ముప్పై సినిమాలు రిలీజ్ అవుతాయి.
అవును
చిన్న సరే ఏదో సినిమాలు రిలీజ్ అనే పాయింట్ అనే మైండ్ థాట్ ఉంటుంది ఆడియన్స్కి. అది పెద్ద సినిమా వస్తుందంటే జోష్లో ఉంటారు. ఇప్పుడు ఓజీ చూసారు ఎలా చేసిందో, మొత్తం ఊపేసింది మొత్తం.
అవును అవును
అందరూ ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉండే జోష్ కూడా బయట వచ్చింది అంత ఆడియన్స్కి.
అవును.
సినిమా అంటే అప్పుడు ఎలా ఉందో ఆ జోష్ వచ్చింది అందరికి.
యా యా
సో అఖండ కూడా అలాగే ఫ్యాన్స్ అందరూ రచ్చరంబోలో చేస్తుంటారు, ఆ మూడ్లో ఉంటారు, పక్కనే పడుతుంది మా సినిమాలు కూడా.
అవును
సో ఇప్పుడు అఖండ ఎక్కడ చూసినా మాల్స్లో బ్యానర్స్ కానీ ఇవన్నీ పక్క పక్కనే ఉన్నాయి అన్నీ.
అవును.
సో మాది కూడా వాళ్ళ దృష్టికి వెళ్తుంది కదా.
ఎస్.
సో అట్లీస్ట్ చూసి అరే ఒకసారి చూద్దాం సినిమా అనిపించేలాగానే ప్రమోషన్స్ కూడా చేస్తున్నాం.
Okay okay. And
పెద్దల బ్లెస్సింగ్స్ మనకు ఉండాలండి ఓకేనా.
అబ్బా, అసలు బాలయ్య గారు బ్లెస్సింగ్స్ తో వచ్చారండి, ఇంక అసలు తిరిగే ఉండదండి మనకి.
అఖండ అది మా బ్లెస్సింగ్. అవును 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 అవును.
Yeah, and one last question to you all, like have you ever watched Telugu movies, both of you? And of course Aparna, she did with, she already worked in Telugu కాబట్టి, so have you ever watched any of Telugu films or any favourite hero మీకు చెప్పాలి అంటే, if you have from Tollywood?
అబ్బో మళ్ళీ మొదలుకు వస్తారండి ఇల్లు.
Allu Arjun's movies.
చెప్పా కదా Allu Arjun Allu Arjun Allu Arjun Allu Arjun.
Allu Arjun. Even even I'm Allu Arjun's fan, <laughs> Bunny's fan.
So I have criteria like uh, I am a huge
Okay, great కదా, నార్త్ వాళ్ళకి మన సౌత్ హీరోనే
Yeah, maybe Pushpa two వల్లనే ఉంటుంది.
Maximum north చాలా ఫ్యాన్స్
Pushpa,
Pushpa, Arya.
ఉన్నారు అల్లు అర్జున్ గారు.
Arya. Oh, have you watched Arya?
Yeah, yeah.
It's my favourite movie.
My favorite as well.
Yeah, I watched it hundred times I think.
I just love. And another movie with uh, Samantha, like they used to go to village.
Son of Satyamurthy. Son of Satyamurthy.
Yes, I have watched so many movies, but I just uh, forget with the names. And uh, I'm a huge fan of Mahesh Babu Garu as well.
Okay. Oh wow, super. Okay, nice, nice, nice. So uh, one thing, uh, like what will you tell the audience, or why would they go and watch this film? If I ask this question to you, so what would you tell you the tell to the audience?
బోలి ఆప్కా దిల్ మే జో high బోలి.
दिल में बहुत कुछ है.
Why should we go and
Yeah, definitely, dear audience, this is a time of content and like uh, uh, you guys are loving the content uh, oriented movie and uh, on, uh, और तड़का ये है कि हमारे हीरो का एक्शन उसमें बहुत अच्छा है। मैं भी फैन हो गई वेंकी की, तो डेफिनेटली uh, uh, सब कुछ मिलेगा एक डिसेंट uh, कंटेंट के साथ, एक तगड़ा स्क्रीन uh, प्ले, एक अच्छी डायरेक्शन, uh, एक खूबसूरत सी लव स्टोरी, एक बहुत ही इंटेंस स्टोरी आपको, और एक अपर्णा का इतना सुंदर गाना है, मैं मैं भी बहुत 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 अच्छा लगता है मुझे गाना। तो बाकी या या
So it's full on entertainment, entertainment जो आप सबको चाहिए वो सारा है इस मूवी में।
और बहुत सारा इमोशन।
వీళ్ళ క్యారెక్టర్లు వీళ్ళు చెప్పేసారు.
చెప్పేశారు. ఇప్పుడు మన టర్న్, మనం తగ్గేదేలే అసలు. మీరు చెప్పండి. సో మన వెంకీ గారి మాటలు.
వీళ్ళు ఒక వాళ్ళ ఎమోషన్ ఆయన చెప్పేసింది, ఎంటర్టైన్మెంట్ డ్యాన్స్ చెప్పేసింది, ఎవరు వాళ్ళు చెప్పేసింది.
సో ఎంటర్ సాంగ్స్ ఆమె చెప్పేసింది, ఎంటర్టైన్మెంట్ గురించి ఆమె చెప్పేశారు. సో ఇప్పుడు మన స్టేజ్ మీదకి వద్దాం. నాకు కూడా అసలు మీ ఫైట్స్ నేను మన ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన నుంచి అప్పటి నుంచి చెప్తున్నాను, నాకు చాలా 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 నచ్చింది. సో
యాక్చువల్లీ మీరు ఫైట్స్ ఫైట్స్ అంటున్నారు కదండి, ఫైట్స్ ఎంత డిఫికల్ట్ అంటే
అవును,
ప్రతి ఒక్క షాటు డేంజర్తో కూడి కూడిందండి.
బట్ మీరు చాలా ఈజీగా చేశారు.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ తగులుతాయి తెలుసా మీకు?
Yeah yeah yeah
ఇంటికి హోటల్కి వెళ్ళాక కనబడతాయి దెబ్బలు.
<laughs> but next day అది కవర్ చేసుకుని
ఒక షాట్ ఇలా ఉంది సినిమాలో, ఇలా వేసి ఇలా కొట్టి పైకి బొమ్మలు వేస్తాం యాక్చువల్లీ ఇద్దరు ఫైటర్స్. షాట్ అయిపోయింది, పక్కకి వెళ్ళాను, చూస్తే ఇది గడ్డ మీద ఊదింది యాక్చువల్లీ, నాకే తెలియదు తగిలింది.
ఓ ఓకే,
ఫైట్స్ అనేది చాలా రిస్క్ అండి యాక్చువల్లీ.
అవును. But next day
but masters కేర్ఫుల్గా చేస్తారు కానీ అయినా కూడా, అందుకనే నాకు ఫైట్ మాస్టర్స్తో బాండింగ్ ఎక్కువ ఉంటుంది నాకు యాక్చువల్లీ.
<laughs> okay okay but next day కూడా మీరు మళ్ళీ అవేమీ కనిపించకుండా అంతే ఈజ్తో వచ్చి మళ్ళీ చేయాలి.
ఫైట్ మాస్టర్స్తో బాగా బాండింగ్ ఉంటుంది నాకు. మళ్ళీ చేయాల్సి చేయాల్సిందే కదా తప్పదు.
That is what actors job కదండి.
ఇప్పుడు మనమే నేనే అంటే కొత్త అనుకుందాం, మన సీనియర్ ఎంతమంది ఎన్ని ఫైట్స్ చేసింటారు, ఎంత రిస్క్ అంటారు కదా హీరోల రెమ్యునేషన్ అంత ఇంత అనేసి ఇవ్వాల్సింది.
నిజంగా
ఎందుకండి ఎంత రిస్క్ ఉంటుంది తెలుసా సినిమా చేయాలంటే?
అవునవును. Yeah, true
ఫైట్స్లో ప్రాణాలు కూడా పోయే ఛాన్సెస్ ఉంటాయి తెలుసా.
true true true.
అంత ఈజీ కాదండి సినిమా చేయడం.
Yeah,
అలాంటి ఎన్ని సినిమాలు ఎన్ని ప్రతిరోజు వాళ్ళకి ఇదే కదా రిస్కే కదండి, ఎంత కష్టం ఉంటుంది తెలుసా.
అవును, రిస్క్తో కూడుకున్న అంటే ఎస్
సినిమా చూసి చెప్పడం అనేది ఓకే, ఆ సెట్లో సిచ్యువేషన్ చూసాక తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును, అండ్
ప్రతి ఒక్క నిమిషం డేంజర్గా ఉంటుంది ఫైట్స్ అనేది,
అవును, and once you commit it you must do it, అంతే.
హండ్రెడ్ పర్సెంట్.
యా, సో మీరు మన ఆడియన్స్కి చెప్పాలి మూవీ ఎందుకు చూడాలి అని అంటే ఒక పాయింట్ ఏమన్నా చెప్పాలంటే మన ఆడియన్స్కి మీ మాటల్లో.
హాయ్ అండి, అందరూ ఎందుకు చూడాలంటే మంచి కం యాక్చువల్లీ తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు మంచి కంటెంట్ కోరతారు. సో As of now చూస్తున్నారు మంచి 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 చిన్న చిన్న సినిమాలు అయినా సరే కంటెంట్ సినిమాలు వంద కోట్లు కూడా కొడుతున్నాయి మన తెలుగు ఇండస్ట్రీలో.
అవును.
ఓకేనా? సో ఇది కూడా మంచి కంటెంట్ ఉండే సినిమా, హండ్రెడ్ పర్సెంట్ మీకు బోర్ కొట్టదు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అందరినీ సాటిస్ఫాక్షన్ చేస్తుంది. థియేటర్లో వచ్చి సినిమా చూడండి.
ఎస్, అండ్ మీ నుంచి మేము నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా వెరీ సూన్?
నెక్స్ట్ ప్రాజెక్టు నాకు తెలిసి ఫెబ్లో స్టార్ట్ అవుతుందండి shoot.
Okay okay
So completely Tirupati బ్యాక్డ్రాప్లో, నాకు ఫేవరెట్ గాడు.
okay
సో ఆ బ్యాక్డ్రాప్లో మంచి డెవోషన్ డెవోషనల్ ఉంటుంది, క్రైమ్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. అందు యాక్షన్ నా ప్రతి సినిమాలో పెట్టుకుంటుంది.
ఓకే
సో ఫెబ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే సో ఎస్, సో చూసారు కదండి, ఇది మన వన్ బై ఫోర్ టీమ్ తోటి చిట్ చాట్ అనమాట. సో చాలా బాగా మంచిగా బ్యూటిఫుల్ గర్ల్స్ తోటి మంచిగా మాట్లాడాము. అండ్ మన హీరో గారు కూడా ఇచ్చిన ఎలివేషన్ అండ్ అసలు చాలా కూల్గా.
And thank you so much అండి. మీరు యాక్చువల్లీ చాలా సీరియస్గా చూసారు మా ట్రైలర్ అనిపిస్తుంది, మనసులో నుంచి మీ మాటలు వస్తున్నాయి.
Yeah yeah yeah
యాక్చువల్లీ ఎంత బాగుంది trailer అని I can understand actually.
yeah yeah ఎందుకంటే ఈవెన్ నేను ప్రతి ఒక్క షార్ట్ అలా గుర్తు పెట్టేసుకున్నాను అనమాట మైండ్లో.
అవునవునవును.
అప్పుడే కదా నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ మీతో మాట్లాడగలను. యా, సో ఇదండి ఇవాళ మన వన్ బై ఫోర్ మూవీతోని మనం చేసిన చిట్ చాట్ అనమాట. సో అందరు కూడా చాలా బాగా మాట్లాడారు. అండ్ టీమ్ అందరికీ కూడా wishing all the best. And movie is releasing on December twelfth only in థియేటర్స్లో మాత్రమే వెళ్ళి చూడండి. బ్యూటిఫుల్ కంటెంట్ ఉన్న సినిమా. సో కంటెంట్ ఉంటే మనము ఎక్కడికో తీసుకెళ్ళిపోతాము, అది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. సో తప్పకుండా మర్చిపోకుండా డిసెంబర్ ట్వెల్త్న థియేటర్స్లో రిలీజ్ అవుతుంది మూవీ, తప్పకుండా వెళ్ళి చూడండి. And wishing the entire team once again all the best. And success మీట్లో మళ్ళీ నేను మీతో రావాలని కోరుకుంటున్నాను.
Yeah yeah sure sure hundred percent.
Yeah, thank you so much.
Thank you thank you thank you.